Hi, నేను doctor Anusha Rao, consultant obstetrician gynecologist, laparoscopic and robotic surgeon, Yashoda Hospital, Secunderabad. First మూడు నెలల్లో అప్పుడప్పుడే మీ బాడీ అడాప్ట్ అవుతుంది కాబట్టి చాలా సివియర్గా వామిటింగ్స్ అయినా కానీ, సడన్గా గిడినెస్, లైట్ హెడెడ్గా అనిపించడము, తల తిరిగినట్టుగా అనిపించడము, లేకపోతే సివియర్గా పొట్ట నొప్పి రావడం, క్రాంప్స్ రావడము, బ్లీడింగ్ లాగా స్టార్ట్ అవ్వడం, ఇట్లాంటిది ఏదున్నా కానీ వెంటనే hospital కి వెళ్తే నెసెసరీ ఇన్వెస్టిగేషన్స్ చేసి మేము మీకు హెల్ప్ చేయడం ఈజీగా ఉంటుంది. తర్వాత మూడు నెలల్లో ఏం చూసుకోవాలి అంటే, ఎప్పుడైనా మీకు బీపీ ఎక్కువ, ఇంట్లో ఒకవేళ బీపీ చెక్ చేసుకున్నా, డాక్టర్ విజిట్స్లో బీపీ ఏమన్నా ఎక్కువ వచ్చినా కానీ, లేకపోతే సడన్గా మీకు ఏదన్నా అనీజీనెస్గా బాగా ఎక్కువగా అనిపిస్తున్నా కానీ, లేకపోతే క్రాంపింగ్ వచ్చినా, లేకపోతే వాటర్ పోయినా, పెయిన్లెస్గా ఉన్నా కానీ, మీ కింద నుంచి వాటర్ పోయినా, బ్లీడింగ్ అయినా కానీ వెంటనే hospital కి రావాలి. లాస్ట్ త్రీ మంత్స్లో ఏదైనా కానీ మీకు బేబీ మూమెంట్స్ అప్పుడప్పుడు తెలుస్తడం స్టార్ట్ చేస్తాయి కాబట్టి ఒక ప్యాటర్న్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత decrease baby movements or absent baby movements. అట్లా కాకుండా ముఖంలో చాలా ఉబ్బినట్టు అనిపిస్తుంది, కాళ్ళు ఉబ్బుతున్నాయి, బరువుగా అనిపిస్తుంది, చూపు మందం అవుతుంది, అన్ని ఎక్కువగా వాంతులు అవుతున్నాయి, ఫిట్స్ వచ్చేలాగా అనిపించిన మనకు ఒకవేళ హై బీపీ ఉందనే దానికి సజెషన్ అవ్వచ్చు. సమ్ టైమ్స్ మీరు లాస్ట్లో ఉన్నారు, డెలివరీ డేట్ ఇంకా టై టైం ఉన్నా కానీ వాటర్ లీక్ అవుతున్నది, కొంచెము బ్లీడింగ్ లాగా అవుతున్నది, మీకు ఒకవేళ వాటర్ తెలియకపోతే, ఇవి ఏ సిమ్టమ్స్ ఉన్నా కానీ టైమ్గా టైమ్లీగా మీరు డాక్టర్ని అప్రోచ్ అయితే టైమ్లీ మేనేజ్మెంట్ చేసుకొని we can give your healthier baby. Thank you.
Like, comment, and subscribe for more health updates.